కేసీఆర్ ఇంకెప్పుడు అరెస్ట్ చేస్తారు? కేటీఆర్ ని అరెస్ట్ కాకుండా ఎందుకు కాపాడుతున్నారు? ఇప్పుడు వస్తుంది. సో అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కాంగ్రెస్ 420 హామీలు ఇచ్చింది. వాటి సంగతి ఏంటని బాకీ కార్డ్ తీసుకొచ్చి జూబ్లీహిల్స్ లో చూపిస్తున్నారు. ఆఖరికి దేశభక్తిని కూడా పట్టుకొచ్చి ఉప ఎన్నికల్లో ఒక హాట్ టాపిక్ గా మార్చారు. ఒక విధంగా ఎన్నికల అంశం కానిదేం లేదు. జూబ్లీ హిల్స్ లో ఇంత పొలిటికల్ హీట్ అసలు ఎందుకు వస్తోంది? జూబ్లీ హిల్స్ బైపోల్ దాదాపు 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన, 2 ఏళ్ల కాంగ్రెస్ పాలన, ఈ 2 ఏళ్లను పోల్చడం కూడా కరెక్ట్ కాదు. ప్రెస్టీజియస్ గా చూస్తున్నాయి పార్టీలు. కారణం ఈ నియోజకవర్గానికి హైదరాబాద్ లో ఉండడమే, అధికార కేంద్రానికి దగ్గరగా ఉండడం. జూబ్లీహిల్స్ లో బస్తీల నుంచి మల్టీ స్టేర్ బిల్డింగ్ల వరకు, సెలబ్రిటీస్ నుంచి స్లమ్ పీపుల్ వరకు అన్ని పల్లి తహసీల్దార్ ఆఫీస్ కి చేరుకుంది. మాగంటి గోపీనాథ్ రెండో భార్య సునీతకు ఫ్యామిలీ సర్టిఫికేట్ ను శేర్లింగంపల్లి తహసీల్దార్ జారీ చేశారు. మాగంటి సునీతకు ఫ్యామిలీ ఫిర్యాదు చేశారు. వీరికి ఫిర్యాదుపై తహసీల్దార్ వివరణ చేపట్టారు. ఇందులో భాగంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక దగ్గర పడుతున్న సమయం.